Praise the Lord. ప్రభునామానికి ఘనత కలుగునుగాక. దేవుని వాక్యము బహుబలం గలదై మనందరి జీవితంలో మనని ముందుకు నడిపిస్తుంది. యెషయా గ్రంథం అరవయవ అధ్యాయం ఇరవయవ వచనం, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. దేవునికి మహిమ. దేవుడే నీకు నిత్యమైన వెలుగుగా ఉండబోతున్నాడు. ఆయనే నీకు సహాయం చేయబోతున్నాడు. ఆయన ద్వారానే నీ జీవితంలో ఆశీర్వాదాలు కలుగుతున్నాయి. నీ దుఃఖ దినములన్నీ సమాప్తములవుతున్నాయి. ఎప్పుడు మన జీవితంలో దేవుడు కార్యాలు చేస్తాడంటే, మనము ఆయనతో అంటి పెట్టుకొని ఉన్నప్పుడు, ఆయన నామాన్ని ఘనపరుస్తూ నిత్యము ఆయన మాటలకు లోబడి ఆయన యందు భయభక్తులు కలిగి మనం ఉన్నప్పుడు మన జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. మన ప్రతి బంధకాలు కూడా దేవుడు తీసివేస్తూ ఉంటాడు. ఈ రోజు వరకు ఎన్ని బంధకములున్నా, ఎంత దుఃఖముతో వేదనతో ఉన్నా దేవుడు ఈ ఉపవాస దినములు నలభై రోజుల ఉపవాస ప్రార్థనలో ఇరవై తొమ్మిదవ రోజున దేవుడు బలంగా మాట్లాడుతున్నాడు. ఈ ఉదయంకాల సమయమందున ఈ వాక్యము, ఈ వాగ్దానము నీ కొరకే ప్రియ సహోదరి. నేను నీకు నిత్యమైన వెలుగుగా ఉండి నీవు ఇప్పటి వరకు పడిన శ్రమలు, దుఃఖం అంతా కూడా సమాప్తము చేయబోతున్నానని ప్రభు వాక్యం సెలవిస్తుంది. దేవుడు నీకు వెలుగుగా ఉండబోతున్నాడు. ఏ పరిస్థితులు, ఏ చీకటి పరిస్థితుల గుండా నువ్వు వెళ్ళినావేమో, ఏ భయంకరమైన స్థితులు నువ్వు అనుభవిస్తున్నావేమో, ఎంతగా దుఃఖపడుతూ రోదన పడుతూ సంవత్సరాలు సంవత్సరాలు కన్నీటితో ఉన్నావేమో, ఇదిగో ఈ ఉపవాస ప్రార్థనలో ప్రభు నీకు ఇస్తున్న బలమైన వాగ్దానము, నేనే అంటే యెహోవానైన దేవుడే నీకు నిత్యమైన వెలుగుగా ఉండి ఇక నీ దుఃఖ దినములన్నీ కూడా సమాప్తం అంటే క్లోజ్ అయిపోతున్నాయి. ఇక నీకు బాధ ఉండదు, వేదన అనేది రాదు. దేవుడు నీ జీవితంలో ఎంటర్ అయినాడు. ప్రియ కుమార్తె, దేవుడు ఎంతగానో మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన మనకు వెలుగుగా ఉంటే మనకి ఏదండి అసాధ్యమో, మనం ఏదైనా జయించగలుగుతాం. ఆయన మన ముందుండి నడిపిస్తున్నప్పుడు, ఆయన మనకు తోడున్నప్పుడు, దేవాది దేవుడే మనకు శక్తిని, బలాన్నిచ్చి, ఆరోగ్యాన్ని ఇచ్చి నడిపిస్తున్నప్పుడు మన జీవితంలో అంతా విజయమే. మన జీవితంలో అన్ని ఆశీర్వాదాలే మనకు ఎదురొస్తూ ఉంటాయి. అందుకే ప్రభు, ప్రియ సహోదరుడా, దేవుడు ఈ ఉదయకాల సమయం నీతో మాట్లాడుతున్నాడు. నీ దుఃఖ దినములు ఇక సమాప్తమైపోతున్నాయి. ఏడ్చిన నీ ఏడుపు, నీ మూలిగిన నీ మూలుగును విన్నాడు దేవుడు. ప్రతి కన్నీటిని కూడా అమూల్యముగా, అంటే దేవుడు మన కన్నీరును కూడా విలువగా, అంటే చాలా వాల్యుబుల్గా చూస్తున్నాడు. కన్నీరుని కూడా లెక్కిస్తాడట. లెక్కించబడ్డ కన్నీరు నువ్వు ఎంత ఏడ్చినావో, ఏ సమస్యను బట్టి, ఏ మనుషులను బట్టి, ఏ శత్రువును బట్టి, ఏ నిందలను బట్టి, ఏ అవమానములను బట్టి ఎంత ఏడ్చినావో, ఏ పరిస్థితులను బట్టి సహోదరి సహోదరుడా, అందుకే ప్రభు ఉదయం కన్నా అంటున్నాడు, రాత్రంతా కూడా గడిచిన రాత్రి కూడా ఏ బాధను బట్టి, ఏ వేదనను బట్టి, ఏ శోధనను బట్టి కన్నీరు కార్చినావేమో. అందుకే ఉదయమునే దేవుడు నీతో అంటున్నాడు, ఇక నీ దుఃఖ దినములు సమాప్తములైపోయినాయి. నిన్ను బాధిస్తున్న, నిన్ను రోదనపరిచేలా చేస్తున్న ఆ మనుష్యులు కానీ, ఆ శత్రువులు కానీ, ఆ శ్రమ కానీ ఇక సమాప్తమైపోబోతుందని దేవుడు అంటున్నాడు. ఎందుకంటే యెహోవానే నీకు నిత్యమైన వెలుగుగా ఉంటున్నాడు. ఆయనే నిన్ను నడిపించబోతున్నాడు. ఇన్ని దినములు తెలిసి తెలియక చేసిన పొరపాటుని ఒప్పుకొని విడిచిపెడితే నీ జీవితంలో నీ హస్తాన్ని పట్టుకొని దేవుడు నిన్ను నడిపిస్తూ ఉంటాడు. ఇక దేవుడు మనకు తోడుంటే, ఆయన మన పక్క నుండి నడిపిస్తే, ఆయన మన ముందుండి మనల్ని పట్టుకొని ముందుకు నడిపిస్తున్నప్పుడు ఎక్కడ ఏ శ్రమ కూడా మనని అంటదు, ఏ శత్రువు కూడా మనల్ని ముందు నిలవలేడు. కాబట్టి ఇక మనకు విజయాన్ని ఇచ్చి దేవుడు ముందుకు నడిపించబోతున్నాడు. ఆయన మనకు వెలుగ్గా ఉండి మన దుఃఖ దినములన్నీ కూడా సమాప్తంలో చేసి మనందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్. తండ్రి, నీకు కృతజ్ఞతాస్తుతులను చెల్లిస్తున్నాం. ఈ వాక్యం వింటున్న బిడ్డల జీవితంలో ఎటువంటి దుఃఖ దినములు ఉన్నాయో అవన్నీ సమాప్తములైపోవునుగాక. ఈ బిడ్డలను దీవించి ఆశీర్వదించి ముందుకు నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన అంతా కూడా అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్.